ఇందాక అది ఎర్రర్ అయితే రావడం జరిగిందండి. నలభై సెంట్లకు సంబంధించి ప్రాపర్టీ గురించి అయితే మనం డిస్కషన్ చేసుకుంటున్నప్పుడు మధ్యలో అయితే ఎర్రర్ వచ్చింది, కొంచెం సిగ్నల్ కట్ అయింది. సో దానివల్ల పూర్తిగా అయితే చూపించలేదు. మళ్ళీ ఇంకొకసారి అయితే వివరంగా అయితే చెప్తాను. ఊరు పేరు వచ్చేసరికి మేడూరు అనే గ్రామంలో, ఉయ్యూరు కంచి పది కిలోమీటర్ల దూరం, విజయవాడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ ఐడి నెంబర్ వచ్చేసరికి సిక్స్ వన్ ఫోర్ నైన్ అని తెలియజేయాలి. నలభై సెంట్లలో అయితే మనకి స్థలం అయితే ఉంటుంది, ఇల్లు ఇల్లు అంటే స్థలం. ఈ నలభై సెంట్లలో పంతొమ్మిది వందల ఇరవై గజాలు మొత్తం స్థలం అయితే ఉంటుంది. అందులో ఆరు వందల పదమూడు గజాల్లో అయితే ఇల్లు సంబంధించి కన్స్ట్రక్షన్ ఏరియా అయితే కట్టుకున్నారండి. అందులో మూడు వందల నలభై ఐదు గజాలు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ఒక ఆఫీస్ రూమ్ కి ప్లస్ రెండోది వచ్చేసరికి వర్కర్స్ కోసం అయితే కట్టారు. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఓనర్స్ ఉండడం కోసం అయితే కట్టుకున్నారనమాట. చాలా విశాలంగా అయితే కట్టుకున్నారండి. ప్రతి రూమ్ లో అయితే ఏసీస్ అయితే ఉన్నాయి. పైన అన్ని ఏసీస్ కూడా మనకి ఇచ్చేస్తారు. అండ్ స్లాబ్ కన్స్ట్రక్షన్ ఏరియా కనుక చూసినట్లయితే ఒక స్లాబ్ కన్స్ట్రక్షన్ రెండు వేల ముప్పై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. అంటే విశాలంగా అయితే ఉంటుంది. మీరు చూసుకుంటే ఆల్ సెన్సార్ ఆటోమేటిక్ డోర్ అండి, మీకు ఎంట్రన్స్ డోరు. అండ్ వాడిన డోర్స్ అన్ని కూడా టాటా డోర్స్ అయితే వాడారు. విండోస్ కానీ డోర్స్ కానీ విండోస్ కానీ అన్ని కూడా టాటా డోర్స్ వాడారు. మెయిన్ డోర్ ఒకటి టేక్వుడ్ డోర్ అయితే వాడడం జరిగింది. సో బ్రాండెడ్ అయితే వాడారండి. ఆ అన్ని కూడా సెన్సార్ లైట్లు అయితే పెట్టారనమాట. సిఆర్డిఏ అప్రూవల్ ప్లాన్ అండి ఇది. అప్రూవల్ ప్లాన్ కూడా మీకు సిఆర్డిఏ అయితే రావడం జరుగుతుంది. మనకి విజయవాడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో మేడూరు అనే గ్రామంలో అయితే ప్రాపర్టీ రావడం జరిగిందండి. ఇటు ఇటు ఉయ్యూరుకి అయితే పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నలభై సెంట్లు అండి. సిఆర్డిఏ ప్లాన్తో మనకి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుందండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన ఓవరాల్ అయితే ఇన్ఫర్మేషన్ అంట. మొత్తం తర్వాత వచ్చేసేసరికి మనం ప్రాపర్టీ అయితే చూసుకుంటున్నాం. మధ్యలో చూస్తున్నప్పుడు ఇంటీరియర్ చూస్తున్నప్పుడు మధ్యలో అయితే వీడియో కట్ అయింది. సో అక్కడి నుంచి నేను బిగిన్ చేస్తున్నానండి. ఇందాక వీడియో అయితే స్టార్టింగ్ వీడియో అయితే ఉంటుంది. సో ఇది ఇంటీరియర్ వీడియో, లోపల వీడియో. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మీకు హాల్ స్పేస్ ఉంటుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అయితే ఉంటుంది. కబోర్డ్ వర్క్స్ అంతా చేశారు. కింద మార్బుల్ అండి, ఇటాలియన్ మార్బుల్ అయితే వేసుకున్నారు వీళ్ళు. ఆ ఇదంతా కూడా హాల్ స్పేస్ అండ్ పక్కనైతే డైనింగ్ ఏరియా అయితే ఉందన్నమాట. ఆ పైన సీలింగ్ అంతా కూడా చూస్తే వుడెన్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ చేశారనమాట. టేక్ వుడ్ డోర్ తో చేశారు. అండ్ ఆ మిగతా డోర్స్ అన్ని కూడా టాటా డోర్స్, విండోస్ కూడా టాటా విండోస్ అండి. ఆ బ్రాండెడ్ విండోస్ అయితే వీళ్ళు వాడడం జరిగింది. అండ్ ప్లాన్ కూడా చూసుకుంటే మనకి ఏ వైర్ ఎక్కడ ఉందనే విషయంతో కూడా ప్లాన్ లో అయితే వివరంగా వివరించారు. అంటే మనకి లోపల వైరింగ్ ఉంటుంది కదా, చాలా మంది అయితే వైరింగ్ ఎలా ఉంటుంది ఏంటో అనేది తెలియదు. కానీ ఆ ప్లాన్ లో కూడా వివరంగా మనకి వైరింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి ఆ సాకెట్స్ ఎట్లా పెట్టాలి, ఏంటి మెయిన్ కనెక్షన్స్ అన్ని కూడా వివరంగా ప్లానింగ్ లో అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మనం ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ చేయించుకోవాలన్నా చాలా యూస్ఫుల్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసేసరికి మనకి బెడ్రూమ్ అండి.
ఒక బెడ్రూము. మొత్తం కూడా అన్ని బెడ్రూమ్స్లో కూడా మీరు చూసుకున్నట్లయితే డోర్స్ చేశారనమాట. కబోర్డ్ వర్కింగ్ do విషయం అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసేసరికి మనకి బాల్కనీకి బయటికి వెళ్ళే డోర్ అన్నమాట. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ, ఇది ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇటువైపు అయితే బాల్కనీ వస్తుందండి. ఈ బాల్కనీ నుంచి మనం చూసుకున్నట్లయితే బయట ఊరు కనబడుతూ ఉంటుంది. అట్లాగే ఇటువైపు చూసుకున్నట్లయితే కనుక మనకి ఓపెన్ ప్లేస్, గొడ్ల చావిడి ప్లస్ మన ఏదైతే ఉంటుందో ఖాళీ ప్లేస్ కనబడుతుందండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. చాలా మంది అయితే అడుగుతూ ఉంటారన్నమాట, ఒక నలభై సెంట్లలో విశాలంగా కావాలని. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. అది సిఆర్డిఏ ప్లాన్లో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి. ఆ, ఇది ఇంకొక బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఇందాక కట్ అయింది, సో లైవ్ కట్ అయింది కాబట్టి మళ్ళీ నేను మళ్ళీ మీకు పెట్టడం అయితే జరుగుతుందండి. ఇది రెండో బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అన్నమాట. పూజా గది ఈస్ట్ ఫేస్లో ఉంది కాబట్టి మనకి ఎదురువైపే వచ్చింది పూజా గది. మొత్తం టైల్స్ వేశారు, చూశారు కదండి. మనకి టైల్స్ అటువైపు వేయడం జరిగింది. చాలా దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. చూడొచ్చు పూజా రూము. తర్వాత ఇది వచ్చేసరికి కిచెన్ అండి. మోడల్ మనకి మోడర్న్ కిచెనే చేశారు, చూడొచ్చండి. ఇదంతా కూడా కిచెన్, కిచెన్ రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుందండి కిచెన్, మోడ్యులర్ కిచెన్ అన్నమాట మొత్తం అంతా కూడా. ఆ, ఇదంతా కూడా పైన కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేశారు. మనకు అవసరానికి తగ్గట్టు అయితే చేసుకున్నారు వీళ్ళు. వాడింది కూడా టాటా సంబంధించిన కబోర్డ్ వర్క్స్ అండి. టాటా సంబంధించిన ప్రొడక్టే వాడారు. మనకి ఎక్కడికక్కడ వెలుతురు చాలా బాగా అయితే వస్తుందండి. ఇంట్లో గాలి వెలుతురు మెయిన్ ఇంపార్టెంట్. అలాగే నాలుగు వైపులా మనకి గాలి వెలుతురు అయితే బాగా వస్తుంది ప్రతి చోట కూడా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా అయితే పెట్టుకున్నారు. డైనింగ్ ఏరియా నుంచి కూడా అటు బయటికి వెళ్ళడానికి బాల్కనీ కూడా మనకి స్పేస్ అయితే ఉంది. చాలా బాగుందండి ఇల్లు అయితే బాగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వాళ్ళ టేస్ట్ కి తగ్గట్టు కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అన్నమాట ఇది. చాలా మందికి ఇష్టమైన హౌస్ అయితే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఎందుకంటే మన హౌస్ అంటే ఈ రకంగా ఉండాలి, ఒక నలభై సెంట్లలో ఉండాలి మనకి ఇల్లు, మనకు ఒక చిన్న తోట ఉండాలి, ఎదురు గొడ్ల చావడి, ఆవులు పెంచుకోవడానికి కానీ గేదెలు పెంచుకోవడానికి ఒక షెడ్ ఉండేటట్టు ఉండాలి. అలాగే ఇల్లు కూడా మోడల్ గా ఉండాలి అనుకునే వాళ్ళ చాయిస్ కి తగ్గట్టు ఉండే హౌస్ ఇది. సో చాలా మంది అనుకుంటారు మన సిటీ వాతావరణాన్ని కొంచెం సిటీకి దగ్గర ఉండాలి, అట్లాగే కొంచెం సిటీ వాతావరణానికి దూరంగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్లేస్ కరెక్ట్ ప్లేస్ ఏనండి. సో ఇప్పుడు వస్తుంది అనమాట. ప్రతి దానికి వెళ్తురు బాగుంది, ఎందుకంటే నాలుగు వైపులు కూడా స్థలంగా అయితే ఇచ్చారు కదా, చాలా బాగా అయితే వస్తుంది. నలభై సెంట్లలో చేసిన ప్రాపర్టీ ఇది.
సో అయితే రావడం జరిగిందండి. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ గురించి వివరాలు అందజేస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుద్దండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ ఇలాంటి బెస్ట్ ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అండ్ వివరాల గురించి కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. Thank you అండి. Thank for watching S B S S eight Nazeer.